హాయ్ అండి. ఈరోజు దోసకాయ పప్పు బెండ ఫ్రై, బెండకాయ ఫ్రై అండి. అది షార్ట్కట్లో చెప్పాను. చూసారా ఎంత యమ్మీగా ఉందో దోసకాయ పప్పు. అందరికీ ఎంతో ఇష్టమైన ఎవర్ గ్రీన్ పప్పు దోసకాయ పప్పు అండి. చూసారా, సూపర్ యమ్మీగా ఉంటుంది. ముందు కందిపప్పును శుభ్రంగా కడుక్కొని తగిన నీళ్ళు పోసి దోసకాయ ముక్కలు, టమాటా ముక్కలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు వేసి, చింతపండు తగినంత వేసి, పసుపు, కారం వేసి కుక్కర్ మూత పెట్టి 3 విజిల్స్ వేయించి తీస్తే ఇలా అవుతుంది. దీంట్లో ఉన్న నీళ్ళని కొంచెం పక్కన పెట్టి దాంట్లో తగినంత ఉప్పు వేసి బాగా పప్పు గుత్తితో మెదుపుకోవాలండి. మరీ స్మాష్ అవ్వద్దులేండి. ఇప్పుడు తిరగమాత వేసుకుందాం. జీలకర్ర, ఆవాలు వేసి చిటపట్లాడాక ఉల్లిపాయలు, కరివేపాకు, ఎండుమిర్చి, వెల్లుల్లి వేసి కొంచెం ఇంగువ వేసి పోపు పెట్టుకోవాలండి. చూడండి, కొంచెం పసుపు కూడా వేయండి, బాగుంటుంది తిరగమాతలో. బాగా వేగాక పప్పు పోసేయడమేనండి. చూసారా, సూపర్గా ఉంది కదా, టేస్ట్ కూడా అద్భుతంగా ఉందండి. ఇప్పుడు బెండకాయ ఫ్రై చేసుకుందామండి. ఇనుప కడాయి పెట్టానండి. కొంచెం జీలకర్ర, ఆవాలు వేసి వేగాక ఇప్పుడు బెండకాయ ముక్కలు సన్నగా తరుక్కుని వేయాలండి. దీంట్లోకి ఉల్లిపాయలు అవన్నీ అవసరం లేదండి, డైరెక్ట్గా వేసుకోవచ్చు. కొంచెం పసుపు, కరివేపాకు మాత్రం మస్ట్ అండ్ should, ఎందుకంటే బాగుంటుందంటే టేస్ట్. ముందే వేస్తే కనుక కొంచెం నిమ్మరసం పిండండి. దానివల్ల ఏంటంటే ముక్క అతుక్కోకుండా చక్కగా వేగుతుంది. చక్కగా సిమ్లో పెట్టి ఇనుప కడాయిలో వేయిస్తే ఆ టేస్టే వేరబ్బా. ఒకసారి ఇలా వేయించుకొని చూడండి, మీరే అంటారు. దోసకాయ పప్పు, బెండకాయ వేపుడు కాంబినేషన్ అద్భుతంగా ఉంటుందండి. మీరు ఒకసారి చేసి చూడండి, మీరే అంటారు. ఇప్పుడు మనం వెల్లుల్లి కారం వేసుకుందామండి. వేసుకొని ఒక 2 మినిట్స్ ఉంచేసి దించేసుకోవడమేనండి. తగినంత ఉప్పు కూడా వేసుకోవాలి. చూసారా, ఒక 2 నిమిషాలు ఉంచేసి దించేయడమేనండి. అంతేనండి, ఎంతో రుచిగా ఉండే దోసకాయ పప్పు బెండకాయ ఫ్రై రెడీ. Viranvibes ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.